మీనము, కుంభము, అలాగే <clears throat> వృశ్చికము, అదేవిధంగా కర్కాటకం. ఈ నాలుగు రాశుల వాళ్ళు గ్రహణానికి ఖచ్చితంగా పట్టు విడుపు స్నానం చేయండి.
ఆ! ఓకే.
దానివల్ల కొంత దోషం పోతుంది. రాగి చెంబులో మినపప్పు లేకపోతే బియ్యము, ఈ చంద్రబింబము, అలాగే ఒక చిన్న సర్పపు ప్రతిమ సంకల్పం చెప్పి దానం చేయండి.
ఓకే.
విడుపు స్నానం అయిన తర్వాత రోజు దానం చేయవచ్చు.
ఓకే.
చేసిన తర్వాత ఈ గ్రహణం తాలూకు ఫలితం కొంత తగ్గుతుంది.
ఓకే.
గ్రహణ సమయంలో మెలకువగా ఉంటే అనుష్ఠానం చేసుకోండి, లేకపోతే కదలకుండా ఉండండి. కదలకుండా ఉండాలని నియమం కూడా ఏమీ లేదు.
హ్మ్.
ఒక గర్భిణీ స్త్రీలు మాత్రం ఇది కొంచెం జాగ్రత్తగా ఉండి ఆ కిరణాలు అవి పడకుండా చూస్తే చాలు. అంటే టీవీలో కూడా చూడక్కర్లే చూడకూడదు అనేటువంటి నియమం లేదు, చూడొచ్చు.
ఏం లేదు. అచ్చా! ఆ!
జనరల్గా ఎందుకు చూడొద్దన్నారంటే చూడాలంటే బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళినప్పుడు ఆ కిరణాలు వీరి మీద పడతాయి కాబట్టి అందుకని చూడొద్దన్నారు.
పడుతుంది కాబట్టి. యెస్.
తప్పితే టీవీలో చూడొచ్చు, మనకంత చూడకపోయినా పెద్ద పోయేదేమీ లేదు.
టీవీలో హ్యాపీగా చూడొచ్చు. ఓకే. అవును.
కాబట్టి ఇది ఇది జనరల్గా ఈ నాలుగు రాశుల వాళ్ళే కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
ఓకే.
అలాగే ఈ గ్రహణానికి సంబంధించినటువంటి ఇది పూర్వభాద్ర అలాగే ఈ శతభిష నక్షత్రంలో పడుతోంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తే మంచిది. ఈ టైంలో కొంతమంది ఋగ్వేదాంతర్గతమైనటువంటి సూక్తాలు కొన్ని చదువుతారు.
అచ్చా! హ్మ్.
సర్ప సూక్తమని, అమ్మవారిని ఆరాధించేటువంటి వాళ్ళు దుర్గా సూక్తమని, లేదా ఏదైనా రుద్రపా ఏదో వాళ్ళకుండే మంత్రానుష్ఠానం ఏదున్నా చేసుకోవచ్చు,
అచ్చా! అచ్చా! సో, ఇవి చేసుకుంటే గ్రహణ ప్రభావం ఏమీ ఉండదు.
మంచిది, ఉండదు.